మసిపూసి మారేడుకాయ చేయడం అంటే ఇదే. ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళాలంటే ఫస్ట్ పిల్లల్ని రెడీ చేయాలి. పార్టీ వేర్ ఫ్రాక్స్ వేసుకోమంటే అస్సలు వేసుకోరు. నిజం చెప్పాలంటే పిల్లలకు కూడా అవి చిరాగ్గానే ఉంటాయి. ఇంకా వాళ్ళకి నచ్చింది చాక్లెట్ ఇస్తామో, బిస్కెట్ ఇస్తామో, లేకపోతే బయటికి తీసుకొని వెళ్తామో అని చెప్పిన తర్వాత ఆ ఫ్రాక్స్ వేసుకుంటారు. ఒకే వీధిలో ఉన్నా సరే ఎప్పుడైనా ఫంక్షన్స్ వచ్చినప్పుడే ఇలా ఓపికగా కూర్చొని అన్ని విషయాలు మాట్లాడుకుంటారు. ఎందుకంటే ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. మేము వెళ్ళిన గంట సేపు తర్వాత ఇంకా పెళ్లి కొడుకు అలాగే పెళ్లి కూతురు అయితే స్టేజ్ మీదకి వచ్చారు. మా స్ట్రీట్ వాళ్ళంతా వెళ్ళి కలిసి ఇంక గిఫ్ట్స్ ఇచ్చేసి తినడానికి అయితే వచ్చేసాము. ఇంకా ఫస్ట్ అయితే పిల్లలకి పెట్టేస్తాను. వీళ్ళు ఎక్కువగా సాఫ్ట్ ఫుడ్ తింటారు. అదొద్దు ఇదొద్దు అని ఇంకొక గంట సతాయిస్తారనమాట నన్ను. ఇద్దరు పిల్లల్ని వేసుకొని ఏ ఫంక్షన్కి వెళ్ళాలన్నా రిసెప్షన్కి వెళ్ళాలన్నా పెద్ద తలనొప్పిగా ఉంటుంది నాకు. అందుకే మోస్ట్లీ ఎక్కడికి వెళ్ళను, మరీ నియరెస్ట్ వాళ్ళదైతే తప్ప. కొంచెం అరుగు లాగుంటే ఇంకా మా తాత మా చిట్టుకుట్టు చిన్న కుట్టుని అయితే కూర్చొని పెట్టేశాను. ఒకరు అటు పరిగెత్తారు, ఒకరు ఇటు పరిగెత్తారు. మనం పరిగెత్తలేక వాళ్ళ వెనకాల ఏ ఫంక్షన్ కి వెళ్ళకూడదురా నాయనా అనిపిస్తుంది. మీలో ఎంతమంది ఇలా ఫీల్ అవుతారో కామెంట్ చేయండి. Tata, bye bye.